వాస్తవంగా సెప్టెంబర్ లో పడాల్సిన వర్షాలు పడలే దానివల్ల నీటి కొరత ఉంది కానీ కొంత పత్రికల కాంగ్రెస్ తోటే కరవచ్చుందంటే వర్షాలు సెప్టెంబర్ లో మీరే అధికారం ఉన్నారు ఇప్పుడు కరవస్తే మంగళకి బదనాలు చేస్తారు ఇది ప్రకృతి మీ తప్పు కాదు మా తప్పు కాదు నీ ముందు సెప్టెంబర్ లో వర్షాలు పడకపోతే ఎవరేం చేయాలి నీళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉన్నది ఎవరేమనుకున్నా వాస్తవానికి అందుకే జాగ్రత్త ఉండాలంటున్నా ప్రత్యామ్నాయంగా త్రాగునీటికి మాత్రం గ్రామాల్లో ఇబ్బంది రావద్దని అన్ని చర్యలు తీసుకున్నాం భవిష్యత్తులో కూడా ఎక్కడైనా త్రాగునీటి సంబంధించి ఏదైనా సమస్య వస్తే నేను శాసనసభ్యుడిగా మంత్రిగా సంబంధిత అధికారులను సమన్వయం చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు చెప్పినా ఇలా ఇప్పుడే సైజాపూర్ చిగురుమాపి మండలాల వల్ల అక్కడి గౌరవ కలెక్టర్ గారు ఈ రెండు మండలాలకు ఏదైనా సమస్య వస్తే నాలా ఎమ్మెల్యే లాగానే ఇక్కడ పనిచేస్తారు ఎమ్మెల్యేనే అని చెప్పిన అక్కడ మేము మేడం రిక్వెస్ట్ కారాం ఈ రెండు మండలాలల్లో మీరే ఎమ్మెల్యే మంత్రి మీరే ఎమ్మెల్యే డ్రింకింగ్ వాటర్ ఇష్యూకు సంబంధించి ఒక మంత్రి వచ్చిన రోడ్లకు సంబంధించి ఒక మనిషిని అంటే మీ దగ్గరికి వచ్చి సమస్య ఎక్కడ ఉన్నా తెలుసుకునే వాటిని పరిష్కరించే విధంగా గౌరవ రాష్ట్రంలో పెద్దలతో ఆ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నా నేను ఒకవేళ ఏదైనా పొరపాటున మిస్ అయినా ఇంకేదైనా ప్రజలకు సమస్య ఉన్నా నేను అన్ని రాజకీయ పార్టీల వారికి కూడా వస్తా ఉన్నా పట్టినా దృష్టి ప్రయత్నం చేయండి పరిష్కారాన్ని కలిసి ప్రయత్నం చేద్దాం కానప్పుడు మీ బాధ్యత తప్పకుండా ఒత్తిడి మేము ఒత్తిడికి ఏ ఇబ్బంది పడం కానీ సమస్య దృష్టికి లేకుండానే ఏకైక ఒత్తిడికి పోయేటువంటి పెద్ద తద్దు నేను పరిష్కరిస్తా ఇక్కడ దేవాదాలకు నీళ్లు రావాలి ఇటు శ్రీరామ్ ఈ ప్రాంతానికి శ్రీరామ్స్ నీళ్లు వస్తాయి కాబట్టి వాటిని కూడా ఎందుకంటే ఈ ప్రాంత రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి గతంలో కొన్ని ఇబ్బందులుండే మీ చొరవ నా యొక్క వాళ్ళ మీద ఎప్పుడు కూడా ప్రోత్సాహపరిచే సమస్యలకు దృష్టికి తేవడం సంబంధించి ఇరిగేషన్ శాఖ అధికారుల వల్ల తేవడం వల్ల కొన్ని సమస్యలు పరిష్కారం అయినాయి అయినా ఈ ప్రాంత రైతాంగానికి శాశ్వతంగా దేవాదాలకు సంబంధించి కావచ్చు శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి సాగునీటి విషయంలోపల భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండే విధంగా రాబోయే సీజన్లో అన్ని మరి పర్యవేక్షణ చేయాల్సిందో మిమ్మల్ని అందరూ ప్రత్యేకించుకోవాలని